నా పేరు దొడ్డ చిన్న వెంకట సుబ్బారెడ్డి, మాది జాలపాలెం గ్రామము. నేను బిఏ బీఈడి చదువుకోవడం కూడా జరిగింది. నేను చదువుకునే రోజుల్లో 6th class నుంచి కూడా ఎన్టీఆర్ అభిమానిని. ఎన్టీఆర్ అభిమానంతో ఎన్టీఆర్ డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించడము, ఆ పార్టీకి నేను సభ్యత్వం కూడా చేర్పించడం జరిగింది. అదేవిధంగా నేను మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆనాడు 1983లో మా బంధువైన ముక్కాసిరెడ్డి గారికి టికెట్ కేటాయించడము, అప్పుడు నేను చురుగ్గా పాల్గొనడము, క్రియాశీలకంగా పార్టీలో మనం అన్ని మా గ్రామాలు తిరగడము, ఆయనతోటి తిరగడము, మనం దానికి పార్టీకి ఆకర్షితులమై పార్టీని బలోపేతం చేయడానికి నేను చాలా కృషి చేశాను. ఆయన గెలుపుకు కూడా, ఆయన గెలిచిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా నేను పాల్గొంటూ, నేను చేసిన కార్యక్రమాలు అయితేనేమి, నేను ఆయనకు అండగా ఉండటం అయితేనేమి చూసి నన్ను మొట్టమొదట మండల పార్టీ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా నేను తెలుగుదేశం పార్టీలో 11 సార్లు మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. ఎందుకంటే కొన్ని ఆటుపోట్లు వచ్చినప్పుడు ఏరియా వాళ్ళని మార్చినప్పటికి కూడా ఆటుపోట్లు వచ్చినప్పుడు నేనే ఆ మండలానికి దిక్కుగా ఆ మండలంలో పార్టీ అధ్యక్షుడిగా పనిచేయాల్సిన అవసరము వచ్చింది. కాబట్టి నేను ఇన్నిసార్లు మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసే అవకాశం నాకు కలిగించారు. మరి ముక్కాసిరెడ్డే కాకుండా కదిరి బాబురావు వచ్చినప్పుడు కూడా మండల పార్టీ అధ్యక్షుడిగా నేను కొనసాగాను. తర్వాత ఆయన పోయిన తర్వాత కూడా నేను మండల పార్టీ అధ్యక్షుడిగా కూడా ఉంటూ, తర్వాత ఉగ్గ నరసింహారెడ్డి వచ్చిన తర్వాత నేను మండల పార్టీ అధ్యక్షుడిగా కాకుండా ఈ బూత్ లెవెల్ దానికి ఒక క్లస్టర్ ఇన్ఛార్జిగా నేను పనిచేస్తూ ఉండడం జరిగింది. ఈ లోపల నా కృషిని చూసి నాకు రాష్ట్ర పార్టీలో కూడా అవకాశం కల్పించి రాష్ట్ర పార్టీ కార్యదర్శికి కూడా నియమించడం జరిగింది. నేను అప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి, ఎందుకంటే పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, ఎన్టీఆర్ క్రమశిక్షణే తెలుగుదేశం పార్టీకి భిక్ష. ఆనాడు ఆయన క్రమశిక్షణతో ఉండబట్టే తెలుగుదేశం పార్టీని కూడా సుశిక్షితులైన కార్యకర్తలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో కూడా ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారికి విజన్ కలిగిన లీడర్ కాబట్టి ఆ రోజు ఈ కార్యకర్తలను కూడా బలోపేతం చేసి ఎక్కడ చూసినా కూడా భారతదేశంలో ఏ పార్టీకి లేని కార్యకర్తలని మన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఈ కార్యకర్తలను తయారు చేయడం జరిగింది.
గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంగా ఉన్నా కానీ 23 స్థానాలు పడిపోయింది. మరి పెద్ద పెద్ద నాయకులు, ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు కూడా బయటికి రాలేని పరిస్థితి. మరి కార్యకర్తలు మీకు ఎలాంటి వచ్చింది ధైర్యం? అంటే ఇంకా ఒకానొక దశలో ఇంకా తెలుగుదేశం పార్టీ ఇంక ఇప్పట్లో లేదు పైకి అని అందరూ కూడా డీలా పడ్డా కానీ మరి మీరు అదరకుండా బెదరకుండా ఏ నమ్మకంతో ముందడుగేశారు?
మేము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన మీద ఉన్న నమ్మకంతో, ఆయన పోయినసారి ఆయన చేసిన తప్పు 23 సీట్లు రాలేదు. ఇక్కడ శాసనసభ్యులు చేసిన తప్పుకి ఆయనకు రాష్ట్రం అభివృద్ధి చేయాలని రోజుకు 18 గంటలు పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టాడు. కానీ పార్టీ మీద దృష్టి పెట్టినందువల్ల ఎమ్మెల్యే ఇష్టారాజ్యం చేసి దాన్ని 23 సీట్లకు తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీకి సుశిక్షితులైన కార్యకర్తలు అండ ఉంది కాబట్టి కార్యకర్తలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అదర్రు బెదర్రు, ఒక సొమ్ము కోసమో ఒక దానికోసమో లాలూచి పడరు. పార్టీ కార్యకర్తలు ఒక సిపాయిల్లాగా పోరాడే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి ఉండబట్టే నిన్న 23 సీట్ల నుంచి కూడా ఎక్కడ కూడా కార్యకర్తలు ఇన్ని అరాచకాలు చేసిన వైఎస్ఆర్ పార్టీ ఇన్ని అరాచకాలు చేసినా కూడా ఎదురొడ్డి నిలబడ్డామే కానీ ఎక్కడ వాళ్ళకు బెదిరి భయపడి వాళ్ళకు సరెండర్ అయిన దాఖలాలు ఎక్కడా లేవు అని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు మరి గతంలో జగన్ చేసే పాలనలో రాష్ట్రం శ్రీలంక అవుతుంది, ఒక విధంగా అప్పుల పాలవుతా ఉంది అని అన్నీ ఇచ్చారు. మరి మీరు కూడా హామీలు సూపర్ 6 తోటి ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. అవి ఎలా అమలు చేయగలుగుతారా లేదా? మీరు ఎట్లా ఇప్పుడు అంటే మీరిస్తే శ్రీలంక కాదా అనేది ఒక విమర్శ ఉంది.
ఇప్పుడు ఒక కుటుంబానికి ఒక పెద్ద ఉంటే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ. ఈరోజు ముఖేష్ అంబానీ ఎక్కడున్నాడు, అనిల్ అంబానీ ఎక్కడున్నాడు? అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఒక విజన్ కలిగిన లీడరు. ఆయన సంపదను సృష్టించగలిగే శక్తి ఆయనకు ఉంది కాబట్టే ఈ హామీలైన సూపర్ 6 ఇవ్వడం జరిగింది. నీకు జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా బయటికి రాకుండా సంపదన గురించి ఆలోచించకుండా ఆయన సంపదను కాజేసుకొని ఆయన వృద్ధి పడ్డాడే తప్ప రాష్ట్రానికి సంపదను సృష్టించలే. ఆయన సంపదను మాత్రం సృష్టించుకున్నాడు. రాష్ట్రంలో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి మరి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు అంత సంపద సృష్టించాడంటే ఆయన సొంతానికి సంపాదించుకున్నాడు. చంద్రబాబు నాయుడు 24 గంటలు పనిచేస్తూ ఉన్నాడు. ఈరోజు లోకేష్ 24 గంటలు పనిచేస్తూ ఉన్నాడు. ఈరోజు మంత్రివర్గం ఇలా మన పవన్ కళ్యాణ్ కూడా కేంద్రంతో ఉన్న ఆయన సన్నిహిత సంబంధాలతో కేంద్రం నుంచి నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి సంపదను సృష్టించే ఈరోజు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పిన హామీకి ఈరోజు ఎన్నో పెట్టుబడులు తీసుకురావడానికి మరి ఈరోజు ఆకర్షిస్తూ అందరిని పెట్టుబడులు ఇక్కడ తీసుకొచ్చి 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ఈరోజు కృతనిశ్చయంతో పనిచేస్తున్న విషయాన్ని కూడా ప్రజలు గుర్తించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది.
ఓకే సార్, ఇప్పుడు మరి మీ ప్రభుత్వం వచ్చి ఇది 5 నెలలు పూర్తిగా వస్తూ ఉంది. మరి మొన్ననే 100 రోజులు పూర్తి చేసుకున్నాం, మరి 150 రోజులు కూడా గడిచిపోయింది. ఇప్పుడు మరి త్వరలో మరి నూతన సంవత్సరం రాబోతున్న సందర్భంగా మీ ఎలాంటి కార్యక్రమాలు పూర్తి మొదలు పెట్టబోతున్నారు? ఇప్పటి వరకు మీ పాలన ఎలా సాగుతుందో మీ మాటలు చెప్పండి.
ఇప్పటి వరకు మనం చూసాం, మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం రోజే మరి 1000 రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. ఆనాటి ప్రభుత్వం 1000 రూపాయలు పెంచుతానని చెప్పి 5 సంవత్సరాల్లో 1000 రూపాయలు పెంచడం చేతగాని ప్రభుత్వం గత ప్రభుత్వము. కానీ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన రోజే మరి 1000 రూపాయలు పెన్షను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తా అని చెప్పాడు. మరి గ్యాస్ సిలిండర్ వాళ్ళు ఇవ్వలేదు కదా, మా సూపర్ 6లో ఉన్నాయి కాబట్టి గ్యాస్ సిలిండర్ 3 సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు అమరావతి రాజధానిని ఈరోజు నిర్మాణం కోసము కేంద్రంపై ఒత్తిడి తెచ్చి ఈరోజు మరి అమరావతిని ఈరోజు రూపకల్పనకు ప్రయత్నం చేస్తూ ఉన్న విషయం మీకు అందరికీ తెలిసింది. అదేవిధంగా మరి పోలవరం రిజర్వాయర్ ఉంటే మరి ఆ రోజు మరి ఏమి తెలియని టీఎంసీ అంటే తెలియని మంత్రులను పెట్టి ఆయన ఆదాయం కోసము ఆయన ఎంత 24 గంటలు ఆయన సంపద సృష్టించుకునే దానికి చేతగాని మంత్రులందరినీ పెట్టుకొని మరి రాష్ట్రాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించింది. ఈరోజు వాళ్ళ నాయకులే ఈరోజు మింగుడు పడక కక్కలేక మింగలేక సస్తున్న విషయాన్ని కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారితోనూ సూపర్ 6 ఇవ్వడని వాళ్ళు డంకాలు కొడుతున్నారు. ఈరోజు సూపర్ 6కి అన్నిటికి కూడా రేపు జనవరి నుంచి ఇవ్వడానికి కూడా అన్నీ ప్లాన్ చేస్తూ ఉన్నాడు. 1500 రూపాయలు ప్రతి వాళ్ళు ఇచ్చింది 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 60 సంవత్సరాల వాళ్ళు పెన్షన్ ఇస్తా అని చెప్పి ఆ రోజు 18,000 రూపాయలు ఇచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు 18 ఏళ్ళు దాటిన వాళ్ళ ప్రతి ఒక్కరికి ఆడపిల్లకి కులంతో మతంతో పని లేకుండా మరి ఈరోజు 1500 రూపాయలు మరి ఇవ్వడానికి ఈరోజు అంత కార్యాచరణ మరి రూపకల్పన చేస్తున్న విషయం మనం అందరం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అమ్మఒడి వస్తే నేను 15,000 రూపాయలు ఇస్తే అందరికి ఇస్తానని చెప్పేసి మళ్ళా కుటుంబానికి ఒకరికే అని చెప్పేసి ఆ ఒక్కరికి కూడా ఒకసారి 14,000 ఇచ్చి మళ్ళీ ఇంకో నెలలో 13,000 రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆ రోజు మరి ఈరోజు పరిస్థితి ప్రతి ఒక్కరికి కుటుంబం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాన హామీని కూడా మరి లోకేష్ బాబు నిలబెట్టుకోవడానికి రేపు జనవరి తర్వాత వాళ్ళకి అమ్మఒడికి డబ్బులు ఇవ్వడానికి కూడా సంసిద్ధత ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ రోజు రైతు భరోసా ఆ రోజు 65,000 రూపాయలు ఇస్తానని చెప్పి దాని కేంద్రం 6,000తో కలిపి ఆయన ఆ రోజు 7,000 మాత్రమే నెల సంవత్సరానికి 7,000 మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు కేంద్రంతో కలుపుకు 20,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. దాన్ని కూడా రేపు జనవరిలో ఇవ్వబోతా ఉన్నామని కూడా అచ్చెన్నాయుడు గారు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని చంద్రబాబు కూడా మా దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఈరోజు రెవెన్యూ సదస్సులు ఎందుకు జరపాల్సి వచ్చిందంటే మరి ఆయన రీసర్వే చేయించాడు. రీసర్వే చేయించి ఎన్నో అవకతవకలు చేశాడు. దాని మీద కనీసము మరి టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి పొలాలే ఆయన పేరుతో పెట్టుకున్న పరిస్థితిని తీసుకొచ్చి మరి మనం చూసాము. మరి అదేవిధంగా ఆ బండలకు దాని మీద బండలకు మరి జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకోవడము, అదే కాకుండా పాస్బుక్లకు కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకోవడం, మన కోట్ల రూపాయల ఆస్తుల మీద ఈరోజు ఆయన 5 సంవత్సరాలు ఉంటాడు, పోతాడు, పోయాడు. ఈరోజు ఆయన బొమ్మలు వేసుకొని మనం బ్యాంకులకు పోతే మనకు లోన్లు ఎట్టిస్తారు? మరి ఎట్లా కార్యాచరణ ఎలా పూర్తవుతుంది? కాబట్టి దాన్ని టైటిల్ యాక్ట్ని కూడా రద్దు చేసి ఈరోజు రైతులకు పాస్బుక్లు ఇవ్వడమే కాకుండా వాళ్ళు చేసిన అరాచకాలకి ఎంతమందినో బెదిరించి ఈరోజు పొలాలు తీసుకోవడం జరిగింది. మనం ఆ పొలాలన్నీ కూడా ఇడిపించి మళ్ళీ ఎవరు రైతుకు పేద రైతులందరికీ కూడా వాళ్ళ పొలాలు ఇవ్వడానికి కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ ప్రయత్నంలో భాగంగానే నిన్న మనం చూసాము, కాకినాడ పోర్టులో ఒక అతన్ని బెదిరించి అతని వాటాను మొత్తాన్ని జగన్ దారాదత్తం చేసిన సంగతి కూడా ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద సిఐడి కేసు కూడా నడుస్తూ ఉంది. అదేవిధంగా అలాంటి వ్యక్తులకే మరి దిక్కు లేకపోతే మామూలు సామాన్య గ్రామాల్లో ఉన్న రైతులకి ఎలా దిక్కు వస్తుంది? ఈరోజు కూడా ఇవాళ రైతులు ఎంతమందో పొలాలు పోగొట్టుకొని ఇవాళ బజార్ను పడతా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఇవాళ రెవెన్యూ సదస్సులు జరపడం జరుగుతూ ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు మరి కార్యకర్తలు చాలా ధైర్యంగా సాహసంగా ముందుకొచ్చి మరి తెలుగుదేశం పార్టీకి అఖండ మెజారిటీ తెప్పించారు. ఇప్పుడు మరి కార్యకర్తల్లో ఏం కోరుకుంటున్నారు ముఖ్యంగా? మరి కార్యకర్తలు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళ ఆశలు కోరికలు బలంగా ఉంటాయి. మరి దీన్ని ఎట్లా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తారు?
అసలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడు పదవుల గురించి ఎప్పుడు ఆలోచించరు. తెలుగుదేశం పార్టీని అభివృద్ధి చేసే దాంట్లోనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉంటారు. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడు పదవులు చేద్దాము, అవినీతి చేద్దామనే ఆలోచన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎప్పుడూ ఉండదు, ఎక్కడ ఉండదు. అసలు రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఏదో విధంగా మనం పార్టీని అభివృద్ధి చేసుకోవాలనే దృష్టితోనే పనిచేస్తారు. ఈరోజు వాళ్ళకు నామినేట్ మీద సొసైటీలు, సెంట్రల్ బ్యాంకు అన్నీ నామినేటెడ్ పదవులు తీసుకొని ఈరోజు ఏ విధంగా నాశనం చేసింది మనం భ్రష్టు పట్టించారో కూడా మనం చూస్తూ ఉన్నాం. మనం ఇదే కాదు, అన్ని భ్రష్టు, అన్ని అన్ని రంగాల్లో బస్టు పట్టించారు. నేను దాని అన్ని కార్పొరేషన్ సృష్టించి వాళ్ళకి కనీసం కుర్చీ కూడా లేకుండా వాళ్ళని ఏ విధంగా వాడుకున్న సంగతి, అన్ని కులాలను కూడా ఏ విధంగా వాడుకున్నది కూడా మనం అందరం ప్రత్యక్షంగా చూశారు. వాళ్ళే ఈరోజు జగన్ మీద విమర్శలు చేస్తూ ఉన్న సంగతి కూడా మనందరం చూస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు మరి రాబో రోజుల్లో పార్టీ ఇచ్చిన హామీలని అమలు చేస్తుందా, అమలు చేయగలుగుతుందని మీరు నమ్ముతున్నారా?
కంపల్సరీ ఒక్క హామీ కూడా నెరవేర్చకూడదు లేదు. ఈ హామీని అమలుపరచడమే కాకుండా ఇంకా అదనంగా కూడా చేయడానికి కూడా చంద్రబాబు నాయుడు కృతజ్ఞతతో ఉన్నాడు. అప్పుడు సంపద సృష్టిస్తాడు. వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే సంపద ఏం సృష్టించాడు, ఏం సృష్టించాడు అంటున్నారు. సంపదను ఒక రోజుతో వచ్చేది కాదు అది. ఈరోజు 20 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చి ఈరోజు పెట్టుబడులు వస్తే అదే సంపద సృష్టి వస్తుంది. ఈరోజు రాజధాని డెవలప్ చేసుకొని పోలవరం పూర్తి చేసుకుంటే సంపద ఎందుకు రాదు? సంపద వచ్చినప్పుడే మనం ఏం చేసుకోవడానికైనా ఆనాడు చంద్రబాబు నాయుడు హైదరాబాద్ను డెవలప్ చేయబట్టే ఈరోజు తెలంగాణకు కావాల్సిన సంపద వస్తూ ఉంది.
సార్, మరి ప్రస్తుతం మన కనిగిరి నియోజకవర్గానికి ఎలాంటి కార్యక్రమాలు వస్తాయి?
ఇప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడుకి ఏ విధంగా విజన్ ఉందో మన ఉగ్రనరసింహారెడ్డికి కూడా కనిగిరి నియోజకవర్గం మీద ఒక విజన్ ఉంది. ఆ విజన్ ప్రకారమే ఆయన ముందుకు వెళ్తా ఉన్నాడు. ఆయన కూడా ఇప్పుడు అభివృద్ధి మీద దృష్టి పెట్టాడు, అభివృద్ధి మీద పాకులాడుతూ ఉన్నాడు. 18 గంటలు ఆయన కూడా పనిచేస్తూ ఉన్నాడు. ఎంతసేపు ఆయన అభివృద్ధి మీదనే దృష్టి పెట్టాడు. పోయినసారి కూడా ఆయన లాస్ట్ మూమెంట్లో అప్పుడు రాజశేఖర రెడ్డి రోసే టైం పోతే కిరణ్ కుమార్ వచ్చిన తర్వాత మనం కనిగిరి నియోజకవర్గంలో మనం చూసాం ఎంత అభివృద్ధి. అప్పుడు దాకా చేతగాని ఎమ్మెల్యేగా మాట్లాడిన వాళ్ళు కూడా తర్వాత కిరణ్ కుమార్ వచ్చిన తర్వాత ఆయన శాసనసభ్యుడిగా ఆయన సక్సెస్ అయ్యాడు ఆ రోజు. ఈరోజు కూడా ఆయన ఇవన్నీ మనం పార్టీని కొంచెము వెనుకబాటు చేసే వాస్తవ పరిస్థితుల్లో పార్టీని ఇంకా దృష్టిలో ఆయన ఇంకా దాన్ని పెట్టుకోలేదు. ఆయన కూడా అభివృద్ధి పైనే దృష్టి పెట్టి ఈరోజు అభివృద్ధి అయిన తర్వాత కొంత అయిన తర్వాత కార్యకర్తలతో సంబంధాలు నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు అభివృద్ధి మీద ఇవాళ మనం చూసాము. ఆయన పెట్టుబడుల కోసము ఏ విధంగా ఇవాళ మనం ఎన్ని రోజుల నుంచి మోడల్ స్కూల్కి రోడ్డు లేదు, ఆ రోడ్డు వేయించడం కానీ, మరి ఇన్ని సంవత్సరాలు 10 సంవత్సరాలు మూలనపడ్డ మరి మన బైపాస్ రోడ్డును మరి రైతులతో మాట్లాడి కలెక్టర్తో మాట్లాడి దాన్ని ఈరోజు పునఃప్రారంభించడం కానీ, ఈరోజు ఓవీ రోడ్డును కూడా నిన్న అసెంబ్లీలో మాట్లాడి దాన్ని కూడా పునఃప్రారంభించడం కానీ, ఈరోజు పల్లెల్లో అన్ని లింక్ రోడ్లన్నీ కూడా కలెక్టర్తో మాట్లాడి ఆ రోడ్లన్నీ తీసుకొచ్చి ఈరోజు ఆ రోడ్లు కూడా వేయించడం కానీ, ప్రతిదీ కూడా ఈరోజు మన పెట్టుబడులు ఈరోజు మనకు రిలయన్స్ వాళ్ళు ఇచ్చే పెట్టుబడి ఈరోజు ఆంధ్రప్రదేశ్కు 66,000 కోట్ల రూపాయలు మనం మంజూరు చేస్తే దాంట్లో మొట్టమొదటిసారి కనిగిరి నియోజకవర్గాన్నే ఎంచుకోవడం అనేది అది ఉగ్ర నరసింహారెడ్డి గొప్ప సంగతి. అది ఉగ్ర నరసింహారెడ్డి వల్లనే ఈరోజు రవితో ఉన్న సంబంధాలు కానీ, లోకేష్తో ఉన్న సంబంధాలు కానీ, మన చంద్రబాబుతో ఉన్న సంబంధాలు కానీ, ఆ సంబంధాల వల్ల ఈయనకు మంచి పేరు ఉండబట్టే ఈరోజు మొట్టమొదటిసారి మన కనిగిరికి మరి రిలయన్స్ పెట్టుబడులు వస్తున్నాయంటే అది ఉగ్ర నరసింహారెడ్డి గొప్ప సంగతి. అదే కాకుండా త్రిబుల్ IT కోసం కూడా లోకేష్తో ఆయన గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మనం చూసాము, సొంత నిధులతో ఏదో ఎవరున్న కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇచ్చిన ఆర్థిక సాయంతో ఈరోజు హాస్పిటల్ ఆయనకు విద్య వైద్యం మీద ఆయనకున్న ఆసక్తి మరి ఎవరికి లేదని కూడా నేను ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అవి రెండు కూడా ఈరోజు ఆయన 24 గంటలు అవి రెండింటిని సక్సెస్ చేయాలన్న దృక్పథంతోనే ఆయన ముందు అడుగు వేస్తూ ఉన్నాడు. తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత కార్యకర్తలకు కూడా ఒక ఆలోచన వస్తుంది. కార్యకర్తలు కూడా ఆయన ఎవరిని వదిలిపెట్టడు. ఒక పని చెప్తే కార్యకర్తను వదులుకునే పరిస్థితి లేదు. ప్రతి కార్యకర్తకు ఆయన అండగా ఉండబట్టే పోయిన 5 సంవత్సరాలు కూడా కనిగిరిలో ఎటువంటి మరి ఇబ్బందులు లేకుండా కార్యకర్తలు నడిచారంటే అది ఉగ్ర నరసింహారెడ్డి గొప్ప సంగతి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.